ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రైజ్ లార్డ్. ఎవరైనా మిమ్మల్ని హింసిస్తున్నారా, ఇబ్బంది పెడుతున్నారా? వారి కోసం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. దయగల తండ్రి, శ్రమలు రాని ఉన్నవి నువ్వు తరచుగా చెప్పుచున్నావు గనుక మేము తప్పించుకొనుట ప్రార్థించుట న్యాయమే కదా. దేశ అధికారులు మాత సామరస్యముగా కాపాడని ఎడల క్రైస్తవులకు శ్రమ వచ్చునని మేము గ్రహించుచున్నాము. అయితే తప్పించుకునే ప్రార్థన చేయవచ్చు కదా. అది నీ చిత్తమైతే తప్పించుము. మా కండ్ల ఎదుట యోహాను 14:14లో నా నామమును బట్టి మీరు నన్నేమి అడిగినను నేను చేతును అను వాక్యములో ఏమి అనే మాటలు జ్ఞాపకము చేసుకొనుచున్నాము. ఏమి అడిగినను చేస్తావు అన్నావు గనుక శ్రమకాలంలో మమ్మును తప్పించుము. ఓ ప్రభువా, యెరూషలేము నాశనమగును తెలిసి నీ శిష్యులను ఉత్తరమున దాను గోత్రంలోని పెల్ల అనే గ్రామమునకు పంపివేసినావు కదా. అలాగే మా బైబిల్ మిషన్ విశ్వాసములను దాగు చేసు చోటుకి పంపించమని వేడుకొనుచున్నాము. ఓ మా తండ్రి ప్రభువా, ఒక మాట ఉన్నది. అదేదనగా తిరస్కారని విద్య. ఈ విద్య నేర్చిన వారు బజారులో నడుచుదురు గాని ఎవరికి కనబడరు. హింసకాలంలో విశ్వాసులకు దయచేయుము. సాధు సుందర్ సింగ్ ఒకప్పుడు రైలు బండిలో మొదటి తరగతి పెట్టెలో ప్రయాణము చేయుచుండెను. అదే పెట్టెలో కూర్చున్న దొరకు కోపము వచ్చి, దొరలు కూర్చున్న పెట్టెలో మీరు కూర్చుండకూడదని గద్దించెను. ఆ దొర ఒక మూలకు వెళ్ళి కూర్చుండెను. సుందర్ సింగ్ అక్కడనే కూర్చొని ఉండెను. సుందర్ సింగ్ అక్కడే కూర్చొని ఉండెను. గాని నీవు ఆ దొరగారికి కనపడకుండా చేసినావు. బండి స్టేషన్కు రాగానే ఆ ఇద్దరును ఒకే పెట్టె నుండి దిగిరి. ఆ దొరగారు, నువ్వు ఇంతసేపటి నుండి ఎక్కడున్నావు అని సుందర్ సింగ్ను అడిగెను. నేనెక్కడికి వెళ్ళలేదు, ఇక్కడనే కూర్చొని ఉన్నాను సుందర్ సింగ్ జవాబిచ్చాడు. అతడు ఏమయ్యాడో అని చింతించుచు కూర్చునుండి ఆ దొర ఈ విషయమునకు చాలా సంతోషించెను. అలాగే మమ్మును కూడా శత్రువులకు కనపడకుండా చెయ్యకూడదా మరియు ఓ తండ్రి, నాకు దాగుచోటు నీవే, కీర్తన 32:7 అని రాయించినావు కదా. గనుక మమ్మును శ్రమ సమయంలో దాచిపెట్టుమని ఈ వాక్యమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. మరియు ఓ దేవా, నువ్వు యిర్మీయాను దాచిపెట్టినావు కదా, యిర్మీయా 36:26. నీవు దాచిపెట్టిన ఎవరు కనుగొనలారు? మా ఇంటిలో మేము మా బిడ్డలు పెట్టెలో మంచములో అని ఉండుము గాని మేము ఎవరికి కనపడము. హింసకుల వచ్చి చూచి ఎవరు లేరు అనుకొని వెళ్ళిపోదురు. గనుక విశ్వాసులను నీవే దాచిపెట్టుమని మనవి చేయుచున్నాము. మరియు సంగతి, ఓ ప్రభువా, ఐగుప్తులో 10 తెగుళ్ళు కలిగినవి కానీ అక్కడ నున్న నీ బిడ్డలకు ఇశ్రాయేలుకు వీటిలో ఏదీ కలగలేదు. ఎంత ఆశ్చర్యము, ఎంత అద్భుతము, ఎంత సహాయము! సంఘము యొక్క శ్రమకాలము సమయంలో అట్టి అద్భుతము మా ఎడల జరిగించుమని ప్రార్థించుచున్నాము. ఓ ప్రభువా, ఒక దేశంలో బొంబాయి అను ప్లేగు వచ్చినది. ఆ వ్యాధి ఆ దేశపు వారికే గాని మా దేశము వారు అక్కడున్న వారికి రాలేదు. ఇతరులకు కూడా ఆ తెగులు తగులలేదు. నీవే వారిని కాపాడినావు. మమ్మును కూడా అట్లు కాపాడమని నిన్ను అడుగుచున్నాము. నీ విశ్వాస బిడ్డలైన మమ్మును ఇతరులను హింసించిన వారికి మేము లోకువ అయినట్టు కాదా? నీవు మమ్మును అట్టి సమయంలో కాపాడిన ఎడల నువ్వు గొప్ప దేవుడవ రుజువు అవును. గనుక మమ్మును అట్టి సమయంలో కాపాడుము. పూర్వము రోమా చక్రవర్తుల కాలంలో నీ విశ్వాసులకు హింసల కలిగి ఒక గ్రామంలో రోమా భటులు క్రైస్తవులు నరికివేయుచుండగా ఏడు గురు ఋషులు వారికి భయపడి తగారనున్న కొండ గుహంలోకి పారిపోయి దాగునిరి. వారు లోపల ప్రవేశింపగానే ఒక సాలేడు ఆ గుహ ద్వారములకు గోడు తల్లివేసెను. లోపల ఆ ఋషులు నిద్రపోయిరి. భటులు ఆ గుహ దగ్గరకు వచ్చి సాలేడు అల్లిన గుహను చూచి ఇది చాలా కాలము నుండి ఉన్నది గుహ, లోపల ఎవరునూ ప్రవేశింపలేదని వెళ్ళిపోయిరి. తర్వాత ఆ ఋషులు నిద్ర నుండి లేచి ఆకలి వలన ఏదైనా కొనుట ఎలాగు అని అనుకొని చంపివేస్తారను భయంతో వారిలో ఒకరి చాటుగా వెళ్ళి వస్తువులు తెమ్మని వారు పంపిరి. అతడు గుహ వెలుపలికి రాగానే అనేక క్రైస్తవ దేవాలయములను చూచి ఆశ్చర్యపడి పట్టణంలోనికి వెళ్ళగా అందరూ క్రైస్తవులే తిరుగుతుండిరి. ఇదేమిటి అని ఆశ్చర్యపడెను. దుకాణమునకు వెళ్ళి డబ్బు ఇచ్చి సరుకు ఇమ్మని అడుగగా ఆ సరుకు అమ్మువాడు అదేటప్పటి నాణెము, ఇప్పుడు అది చెల్లింపబడేది కాదు. అది ఎప్పుడుదో నాణెము, ఇప్పుడు అది చెల్లింపబడదు. ఆ రాజు చనిపోయినాడు అని చెప్పెను. ఆ ఋషి క్రైస్తవులు చంపు ఆ రాజు లేడా అని అడుగగా అది 10 సంవత్సరములకు పూర్వపు సంగతి అని చెప్పెను. ఇప్పుడు క్రైస్తవ రాజు కాన్స్టెంటైను రాజుగానున్నాడని చెప్పెను. ఆ ఋషి మేము నిద్రించి 10 సంవత్సరాలు అయినది అని ఆశ్చర్యపడి గుహలోని వారికి సంగతి తెలియజేయగా వారందరూ బయటికి వచ్చి సంతోషించిరి. మేము 10 సంవత్సరాలు నిద్రించినామా అని వారును ఆశ్చర్యపడిరి. ఇట్టి అద్భుతము మా ఎడలను జరిగించమని ప్రభువ వేడుకొనుచున్నాము. యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. మహిమ ఘనత కీర్తి మీకే చెల్లును గాక. ఆమేన్. హల్లెలూయా.